విశాఖ ఆంధ్ర విశ్వవిద్యాలయంలో విద్యార్థులు రెండో రోజు ఆందోళన చేశారు. B.E.D. విద్యార్థి మణికంఠ మృతికి కారణమైన వారిపై చర్యలు తీసుకోవాలని విద్యార్థులు డిమాండ్ చేశారు. డిస్పెన్సరీలో మౌలిక సదుపాయాలు కల్పించాలంటూ రిజిస్ట్రార్ భవనం ఎదుట బైఠాయించారు. జిల్లా యంత్రాంగం ప్రత్యేక అధికారి ఏయూ యాజమాన్యం విద్యార్థుల మధ్య చర్చలు జరపడంతో సమస్యల పరిష్కారం దిశగా అడుగులు పడ్డాయి. ఆంధ్ర యూనివర్సిటీ శాతవాహన హాస్టల్లో ఉంటున్న బీఈడీ రెండో సంవత్సరం విద్యార్థి మణికంఠ గురువారం చనిపోయాడు. వర్సిటీ డిస్పెన్సరీలో వసతులు, అంబులెన్సులో ఆక్సిజన్ లేక మణికంఠ ప్రాణాలు కోల్పోయాడని ఆరోపిస్తూ విద్యార్థులు ఆందోళన నిర్వహించారు. రిజిస్ట్రార్ ఆఫీస్ ముందు బైఠాయించి నిరసన తెలిపారు. మూడు నెలల క్రితమే డిస్పెన్సరీలో వసతులు కల్పించాలని వినతి పత్రం ఇచ్చినా యాజమాన్యం స్పందించలేదని విద్యార్థులంటున్నారు.
ఫర్ the first time మేము ప్రాబ్లం రేస్ చేసింది కూడా జూలై ట్వంటీ సెకండ్. ఆ రోజు నుంచి ఎలాంటి ఇంప్రూవ్మెంట్ లేదు. ఆగస్ట్ ట్వంటీ సెకండ్ మళ్ళీ కమిటీ లీడర్స్ అందరినీ పిలిచారు. ఆ రోజు కూడా మేము క్లియర్గా మెన్షన్ చేసాం. ఒక తోటి విద్యార్థి పోయినప్పుడు ఇంతమంది వచ్చారంటే ఇక్కడ జరి తప్పు జరిగిందనే కదా. వాళ్ళంతటి వాళ్ళు ఒప్పుకుని అమ్మ మేమే యాక్షన్ తీసుకుంటున్నామని వాళ్ళు ముందుకు వచ్చుంటే ఇంతమంది పిల్లలు ఎవరు ఇక్కడ బయట ఉండరు, ఇంతవరకు ఎవరు తెచ్చుకోరు.
జ్యుడిషియల్ ఎంక్వైరీ కలెక్టర్ గారు చేసిన తర్వాత నిజ నిజాలు తెలుసుకున్న తర్వాత వాస్తవ పరిస్థితులు బయట ప్రపంచానికి కూడా తెలియాలని చెప్పేసి మేము ప్రధానంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఆఫ్టర్ దసరా ఈ సమస్యల పరిష్కారం కాకపోతే మరింత ఆందోళన కార్యక్రమం శ్రీకారం చుడతాం.
జిల్లా యంత్రాంగం తరపున ప్రత్యేక అధికారి డీసీఓ ప్రవీణ విద్యార్థులు వీసీ మధ్య చర్చలు జరిపారు. ఈ సమయంలో విద్యార్థులు తమ డిమాండ్లను ప్రత్యేక అధికారి ముందుంచారు. విద్యార్థుల డిమాండ్లు, మణికంఠ మృతి ఘటనపై ముగ్గురు సభ్యులతో కమిటీ వేస్తున్నట్లు జిల్లా యంత్రాంగం తరపున ప్రభుత్వ ప్రతినిధి స్పష్టం చేశారు.
డిమాండ్స్ అంటున్నారు, వాటికి నెంబరింగ్ ఇవ్వండి. వాటిని ఎంత తొందరగా చేయవచ్చు అనేది వాళ్ళే టైం డిసైడ్ చేసి ఇస్తారు. టైం బౌండ్ లోపల వీసీ గారు చేయకపోతే కలెక్టర్ గారికి రిపోర్ట్ వెళ్తుంది.
జిల్లా యంత్రాంగం ప్రతినిధి నేతృత్వంలో చర్చలు సఫలీకృతమయ్యాయని వీసీ రాజశేఖర్ తెలిపారు. విద్యార్థుల సమస్యలు తీర్చడం కోసం కట్టుబడి ఉన్నట్లు వీసీ స్పష్టం చేశారు. టెక్నికల్ కమిటీ ఇచ్చిన నివేదిక ప్రకారం సమస్యలు పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు.
డిస్పెన్సరీలో ఎటువంటి సదుపాయాలు ఉన్నాయో వాటి లిస్ట్ ఇవ్వడం జరిగింది. అందులో వాళ్ళు ఇచ్చిన లిస్టులో ఐటమ్స్ ఇప్పటికే ఉన్నాయి. కానీ స్టూడెంట్స్ అసంతృప్తితో ఉండడం వలన తప్పకుండా వీటిపై తర్జు చేసుకుని అలాగే డీసీఓ గారి ఆధ్వర్యంలో ఒక హై లెవెల్ కమిటీ వేయడం జరిగింది. హాస్పిటల్లో సదుపాయాలు ఎస్టిమేట్ చేస్తారు. సౌత్ క్యాంపస్లో ఎక్స్రే యూనిట్ లేదు, నార్త్ క్యాంపస్లో ఉంది. సౌత్ క్యాంపస్లో కూడా పెట్టాలి అన్నారు. దానికి ఎంత సమయం పడుతుంది అన్నది టెక్నికల్గా ప్రొక్యూర్మెంట్కి ఒక ప్రొసీజర్ ఉంటుంది కాబట్టి ఆ సమయం ఎంత అన్నది టెక్నికల్ కమిటీ ఎస్టిమేట్ చేశాక మేము తప్పకుండా కట్టుబడి ఉన్నాం.